Hello friends, welcome back to our channel NV Telugu trending vehicles. ఈరోజు మన ఛానల్కి అయితే Johndeer 5042D అనే ట్రాక్టర్ అయితే అతి తక్కువలో అమ్మకానికి రావడం జరిగింది. Johndeer 5045D tractor అయితే ఎలాంటి డ్యామేజెస్ ప్రాబ్లమ్స్ లేకుండా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ట్రాక్టర్ని అయితే వారు నీట్గా మెయింటైన్ చేయడం జరిగిందని చెప్పారు. ట్రాక్టర్పై ఎలాంటి ఫైనాన్స్ అయితే ఏమీ లేదు. ఈ జాండీర్ ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి 2021 జూన్. ఈ ట్రాక్టర్ యొక్క లొకేషన్ వచ్చేసి కామారెడ్డి, తెలంగాణ. Johndeer 5045D tractor యొక్క రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 965 గంటలు మాత్రమే రన్ రీడింగ్లో ఉంది. అలాగే ట్రాక్టర్ యొక్క టైర్లను చూసుకున్నట్లయితే సీల్ టైర్స్ రీసెంట్గా తీసుకున్నారు. ఈ ట్రాక్టర్కి అయితే వారు రేటు 5,40,000 రూపాయలు అయితే చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ అయితే ఏం కాదు, బార్గెనింగ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఈ జాండీర్ ట్రాక్టర్ కనుక మీకు నచ్చినట్లయితే కొనుగోలు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే కస్టమర్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అతను కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రాక్టర్ను పూర్తిగా పరిశీలించి అంతా పర్ఫెక్ట్గా ఉందని మీకు అనిపించినట్లయితే కొనుగోలు చేసుకోవచ్చు. ట్రాక్టర్ను కొనుగోలు చేయాలనుకునే వారికి చిన్న గమనిక, ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రాక్టర్ను పూర్తిగా పరిశీలించిన తర్వాత అంతా పర్ఫెక్ట్గా ఉందన్న తర్వాతనే మీరు రేట్ కొనుగోలు చేసుకోవచ్చు. ఇలాంటి సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.